Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట లూకా సువార్త 7వ అధ్యాయం 50వ వచనం, నీ విశ్వాసము నిన్ను రక్షించెను. ప్రియమైన వార్లారా, యేసు ప్రభు చాలా సందర్భంలో ఈ మాటను పలికారు. రోగులను స్వస్థపరిచినప్పుడు, పాపులను రక్షించినప్పుడు ఆయన ఎప్పుడూ ఒక విషయమును స్పష్టంగా చెప్పాడు. రక్షణకి, స్వస్థతకి మూలం నీ విశ్వాసమే. మత్తయి సువార్త 9వ అధ్యాయం 22వ వచనములో యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఇక్కడ మనం ఒక సత్యాన్ని గమనించాలి. అద్భుతమును చేసేది యేసు ప్రభువే అయినా ఆ అద్భుతమును పొందించేది మన విశ్వాసం మాత్రమే. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 6వ వచనములో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని తెలియపరచబడుతుంది. కాబట్టి రక్షణ, స్వస్థత, ఆశీర్వాదం, దేవునికి ఇష్టుడై ఉండే అనుభవం అన్నీ విశ్వాసముతో లభిస్తాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ కుటుంబానికి రక్షణ కావాలా? విశ్వాసంగా ఉండు. నీ రోగమునకు స్వస్థత కావాలా? విశ్వాసంగా ఉండు. నీ ఆర్థిక సమస్యలకు పరిష్కారం కావాలా? విశ్వాసంగా ఉండు. యేసు నిన్ను చూచి కూడా ఈ మాట అనగలగాలి, నీ విశ్వాసము నిన్ను రక్షించెను. దేవుని వాగ్దానములను పట్టుకుని నిలబడినప్పుడు ఆయన ద్వారా నీ విశ్వాసమునకు ప్రతిఫలం పొందుదువుగాక. ప్రార్థన. విశ్వాసమునకు కర్త అయిన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాలలో ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని ప్రతికూలతలు ఎదురైనా మీ మీద ఆధారపడి జీవించగలిగినటువంటి విశ్వాసాన్ని మీరు మాకు దయచేయండి తండ్రి. మా ఇబ్బందికరమైన పరిస్థితులలో మీ మీద ఉంచిన విశ్వాసమును బట్టి ఒక్కొక్కరి జీవితాలలో పరిపూర్ణమైన మీ అద్భుతములు జరుగునుగాక. మీ ఆశీర్వాదాన్ని చవిచూడగలిగినటువంటి ఆ స్థితిని ఈ క్షణమందే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నైనా మీరు దయచేయండి. విశ్వాసములో సన్నగిల్లిపోకుండా, అవిశ్వాసులుగా నడిపించబడకుండా, మీ కొరకు విశ్వాస జీవితాన్ని కలిగి నడిపించబడుతూ మీకు ఇష్టమైన వారిగా మార్చబడినట్లుగా మీ సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. నీ విశ్వాసము పరిపూర్ణంగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కలిగిన సమస్తమును రక్షించునుగాక. ఈ సందేశం ఇంకా ఇతరులకు ఆశీర్వాదకరముగాను రక్షణగాను ఉండునట్లుగా షేర్ చేయండి.